దేశానికి సంబంధించిన కీలక సమాచారం పాకిస్తాన్ నిఘా సంస్థలకు అందిస్తున్న మరో యూట్యూబర్ను పంజాబ్ పోలీసులు అరెస్టు చేశారు. రూప్నగర్ జిల్లాలోని మహ్లాన్ గ్రామానికి చెందిన జస్బీర్ సింగ్ జాన్ మహల్ అనే యూట్యూబ్ ఛానల్ను నడుపుతున్నాడు. తీవ్రవాదుల గూఢచర్య నెట్వర్క్కు చెందిన షకీర్ అలియాస్ జుట్ రంధ్వాతో జస్బీర్ సింగ్ కు సంబంధాలున్నాయని గుర్తించారు. గూఢచర్య ఆరోపణలతో ఇప్పటికే అరెస్టై జైల్లో ఉన్న హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాతోనూ జస్బీర్ సింగ్ కు సన్నిహిత సంబంధాలున్నాయని గుర్తించారు. పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలో పనిచేస్తే డానిష్తో జస్బీర్కు మంచి పరిచయం ఉన్నట్లు తేల్చారు. డానిష్ ఆహ్వానం మేరకు ఢిల్లీలో జరిగిన పాకిస్తాన్ జాతీయ దినోత్సవ కార్యక్రమానికి జస్బీర్ హాజరైనట్లు వెల్లడైందని పంజాబ్ డీజీపీ ప్రకటించారు. అక్కడ అతను పాకిస్తాన్ సైన్యాధికారులు, కొందరు పాక్ బ్లాగర్లను కలిసినట్లు గుర్తించారు. 2020, 2021, 2024లో మొత్తం 3 సార్లు జస్బీర్ సింగ్ పాక్కు వెళ్లాడని దర్యాప్తులో వెల్లడైంది. అతని ఎలక్ట్రానిక్ డివైజ్లలో పాకిస్తాన్కు చెందిన అనేక కాంట్రాక్టులు ఉన్నట్లు డీజీపీ వివరించారు. వాటిని ఫోరెన్సిక్ పరిశీలనకు పంపామన్నారు. జ్యోతి మల్హోత్రాను అరెస్టు చేసిన తర్వాత తాను దొరకకుండా ఉండేందుకు జస్బీర్ తన ఎలక్ట్రానిక్ పరికరాల్లో ఉన్న సమాచారం చెరిపివేశాడు. జస్బీర్ను అరెస్టు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.